Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మునిసిపల్ కార్యాలయంలో సబ్సిడీ ఋణాలకు ఇంటర్వ్యూలు. గుత్తి మునిసిపల్ కార్యాలయం నందు శుక్రవారం గుత్తి మున్సిపాలిటీకి సంబంధించిన బీసీ, ఈబీసీ, కాపు, జనరిక్ మెడికల్ బీసీ, ఈబీసీ కార్పొరేషన్ల ఇంటర్వ్యూలు జరిగినవి. మునిసిపల్ కమిషనర్ బి జబ్బర్ మియా తెలిపారు. గుత్తి మున్సిపాలిటీకి ప్రభుత్వం ద్వారా గుత్తి మున్సిపాలిటీకి ప్రభుత్వం ద్వారా యాభై ఆరు యూనిట్లు బీసీ, ముప్పై ఎనిమిది యూనిట్లు ఈబీసీ తొమ్మిది, కాపు ఏడు, generic medical category generic medical కేటగిరీలో బీసీ ఒకటి, ఈబీసీ ఒకటి, మొత్తం యాభై ఆరు యూనిట్లు మంజూరు అవగా లబ్ధి కొరకు రెండు వందల యాభై ఒక్క మంది దరఖాస్తు చేసుకొనగా నూట డెబ్బై ఎనిమిది మంది ఇంటర్వ్యూకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మెప్మా సీఎంఎం శ్రీనివాసరెడ్డి, సిఓలు చంద్రశేఖర్, సురేఖ, గుత్తి మున్సిపాలిటీ కార్పొరేషన్ సంబంధిత బ్యాంక్ అధికారులు మరియు మెప్మా సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు వచ్చినారు, అవి చేద్దాం. మళ్ళీ సార్ వాళ్ళు వస్తారు, స్టార్ట్ చేస్తాం. ఓకేనా? అక్కడికి రాండి ముందు. బీసీ వాళ్ళు రాండి, వేరే ఏమైనా కాపు ఉన్నా తర్వాత బీసీ ఎవరు ఉన్నా కూడా బ్యాంక్ వాళ్ళు అక్కడికి రాండి.
బీసీఏ.
అయిపోయినాక అవు, ఐదు మంది ఉన్నారు, అయిపోయినాక మీరు అందరూ నిదానంగా రెండు గంటల వరకు మీరు అంతా చేసి కూర్చోండి, పిలుస్తారు, కూర్చోండి, ఇక్కడ కూర్చోండి.
కదా మనకి Bank, State Bank of India, Andhra Pradesh Grameena Bank, Canara Bank.
ముస్లిమ్స్ ఆమె అయిపోతేనే పోదులే. ఆ కెనరా బ్యాంక్ వాళ్ళు అక్కడ ఉన్నారు. ఒక బ్యాంక్ ఉండండి, ఒక బ్యాంక్ అయిపోయినాక ఒకరు.
మామా కొంచెం తక్కువ.
కూర్చోపోండి మీరు, అందరూ కూర్చుంటారు. కూర్చోండి, ఎందుకు అట్లా ఆందోళన? మీ- మీరు ఎందుకు మీరు ఎందుకు? కూర్చో, కూర్చో, అటు కూర్చోండి.
సార్, ఆమె అయిపోతే పో, ఆమె అది పది. వాళ్ళు ఏం అడుగుతారో చెప్పేసి రండి అంతే.